ఎవరికి చెల్లి ఫోన్ చేస్తున్నావు?
అన్నయ్య, నేను చిన్నప్పటి నుంచి గాంధీ తాతను చూడలేదు అన్నయ్య. గాంధీ తాత ఫోటో కింద నెంబర్ ఉంది, ఫోన్ చేసి భోజనంకి ఇంటికి పిలుద్దాం అనుకుంటున్నా పిలుద్దాం అనుకుంటున్నా.
మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా? భాను నువ్వు పెళ్లి చేసుకున్నారంటగా. మీరు కారు, బంగ్లా, సకల సౌకర్యాలతో సుఖంగా ఉంటారనుకున్నాను. ఇలా కాలినడకన వెళ్తున్నారేమిటి? పెళ్ళైన తర్వాత ప్రతి ఆడదానికి ఇంటి పేరు మారుతుంది, కానీ నీకు తలరాత కూడా మారింది. ఏదో కలెక్టర్ కాబోతున్నావు అది ఇది అన్నారు, అయ్యావా? ఇప్పటికైనా అర్థమైందా నేను భానుని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకోలేదో? అతన్ని పెళ్లి చేసుకునుంటే నేను కూడా నీలా పుల్లల పొయ్యి పొగ కళ్ళు నులుముకుంటూ ఇలా రోడ్లంట నీళ్లు మోసుకుంటూ బతకాల్సి వచ్చింది. నువ్వొక చదువుకున్న మూర్ఖురాలివి, అది చెప్పి వెళదామనే వచ్చాను.
బావా, చికెన్ కర్రీ చేస్తానా, షాపుకు పోయి అల్లం పేస్ట్ తీసుకురాపో.
అల్లం తీసుకొస్తా ఓకే గాని పేస్ట్ అన్నావు, కోల్గేట్ తీసుకురానా క్లోజ్అప్ తీసుకురానా?
ఏమి జన్మము ఏమి జీవనము ఈ మాయకాయము ఏమి జన్మం ఏమి జీవనం.
వీడియో ఓన్లీ రిచ్ పీపుల్ కోసం చేస్తున్నా. మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. ఒక ట్వంటీ ల్యాక్స్ ఏమన్నా అప్పిస్తారా? చాలా అర్జెంట్ అవసరం ఉంది, ప్లీజ్.
అబ్బా, పని చేసి చేసి నేను పని మనిషిలాగా తయారైన తెలుసా? అందుకే నాకు కూడా శాలరీ కావాలి.
అవునా?
అవును, ఇప్పటి నుంచి.
తీసుకో అయితే శాలరీ తీసుకో, ఏముంది దాంట్లో?
నిజంగానా రజనీ, శాలరీ తీసుకోనా?
తీసుకో, ఎంత కావాలంటే అంత తీసుకో.
Okay, thank you.
కాకపోతే ఒక కండిషన్.
ఏంటి?
పని నచ్చకపోతే పని మనిషి మారుస్తుంది చూసావా, అట్లా నిన్ను కూడా మారుస్తా నచ్చకపోతే.
వద్దులే, నాకు శాలరీ ఏమొద్దు.
నేను కొన్ని విషయాలు అడుగుతా, కరెక్ట్ చెప్పు.
అడుగు చెప్తా.
అందరికన్నా మంచోళ్ళు ఎవరు?
మా నాయన.
అందరికన్నా నేను ఎక్కువ ప్రేమించేటోళ్ళు ఎవరు?
మా అమ్మ.
అందరికన్నా ఎక్కువ కష్టపడేది ఎవరు?
మా అన్న.
ప్రపంచంలో అందగాడు ఎవరు?
మన పుట్టబోయే బిడ్డ.
బాగా తెలివైన వాళ్ళు ఎవరు?
నేనే.
షెడ్డోడు, సిగ్గులేనోడు, బుద్ధి లేనోడు, బాగా అడ్డమైనోడు ఎవరు?
నువ్వే.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అరే, మన జాతీయ జంతువు ఏంటిదిరా?
పులి.
మన జాతీయ పక్షి?
నెమలి.
మన జాతీయ గోల్ ఏంటిదో తెలుసా?
జాతీయ గోలా? ఏంటిదే?
పారాసిటమాల్. పారాసిటమాల్.
ఒసేయ్, ఈడేం చేస్తున్నావు?
నీతో నేను ఏగలేను, అందుకే చచ్చిపోదాం అనుకుంటున్నా.
సరే కానీ స్నానానికి వేడి నీళ్ళు పెట్టిపోదుద్దా? స్నానానికి వేడి నీళ్ళు పెట్టిపోదుద్దా?
ఏంద్రే వర్షమా? బొబ్బుల కింద జలుబు వచ్చాడు కారుతానే ఉంది ఉదయం నుంచా.
అక్షర, ఇలా రామ్మా, ఇక్కడ ఎవరో ఉన్నారే, ఇలా రావే, రూమ్ లో ఎవరో ఉన్నారు.
ఎందుకమ్మా అలా అరుస్తున్నావు? రూమ్ లో ఎవరూ లేరు కదమ్మా.
మరి రూమ్ లో ఎవరో లేనప్పుడు ఫ్యాన్ లైట్ ఎందుకే? పా, అదిలే బా.